एषा ते विहिता साङ्ख्ये बुद्धिर्योगे त्विमां शृणु। युक्तो यया पार्थ कर्मबन्धं प्रहास्यसि।
ఇప్పటి వరకు నేను నీకు సంఖ్యాయోగం అంటే ఆత్మతత్వం గురించి విశ్లేషాత్మక జ్ఞానమును వివరించాను. ఇప్పుడు వినుము ఓ పార్థ, నేను బుద్ధి యోగాన్ని విశదీకరిస్తాను. ఇలాంటి అవగాహనతో పనిచేసినప్పుడు నీవు కర్మబద్ధముల నుండి కర్మబంధముల నుండి విముక్తి పొందెదవు. సాంఖ్య అన్న పదం సాన్ అంటే సంపూర్ణముగా మరియు ఖ్యా అంటే తెలుసుకొనుట అన్న మూల ధాతువుల నుండి వచ్చింది కాబట్టి సాంఖ్య అని ఒకదాని గురించి పూర్తి విశ్లేషణాత్మక జ్ఞానం అని అర్థం. భారతీయ తత్వశాస్త్రంలో ఆరు తత్వ ఆరు తాత్విక గ్రంథాల్లో ఒకటైన సాంఖ్యదర్శనం బ్రహ్మాండంలోని పదార్థములను ఒక విశ్లేషణాత్మక వివరణ తెలుపుతుంది. అది ఇరవై నాలుగు అస్తిత్వాలను లెక్కిస్తుంది. పంచభూతములను భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, పంచతన్మాత్రాలు, పదార్థం యొక్క ఐదు నైరు నైరూప్య లక్షణాలు రుచి, స్పర్శ, వాసన, శబ్దం మరియు దృశ్యం, పంచకర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు, అహంకారము. ఇవన్నీ కాక మరి ఒకటి ప్రకృతిని అనుభవించగోరి దానిలో బంధించబడే పురుషుడు లేదా ఆత్మ. శ్రీకృష్ణుడు ఇందాక అర్జునుడికి సంఖ్య యొక్క ఇంకొక స్వరూపం అంటే నిత్య శాశ్వతమైన ఆత్మ యొక్క విశ్లేషణాత్మక జ్ఞానాన్ని వివరించాడు. ఇప్పుడు ప్రతిఫలం పట్ల ఆశ లేకుండా కర్మలను ఆచరించే పద్ పద్ధతిని తెలియజేయబోచున్నాను అని అంటున్నాడు. దీనికి మన కర్మల నుండి వచ్చే ప్రతిఫలము మీద అనాసక్తి అవసరం. ఇటువంటి నిర్మోహం, నిర్లిప్త అనేవి బుద్ధి ఉపయోగించి వివక్షతతో సాధన చేయాలి. అందుకే ఆసక్తికరంగా శ్రీకృష్ణుడు దీన్ని బుద్ధియోగము అన్నాడు. తదుపరి శ్లోకాలలో ఈ ఈ యొక్క నిర్మోహ, నిర్లిప్త, అనాసక్త స్థితికి మనస్సుని తీసుకురావటానికి బుద్ధి యొక్క పాత్ర ఏమిటో శ్రీకృష్ణుడు వివరిస్తాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.